Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు srikakulam డిస్ట్రిక్ట్లో ఉన్న kurma gramam అని ఒక వైదిక విలేజ్ని చూపించబోతున్నాను. మీకు ఒక గ్రామీణ నేపథ్యం ఉన్న విలేజ్ని చూపించబోతున్నాను అనమాట. చూడండి, ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది అనమాట. ఇది రిసెప్షన్. ఇది చూడండి, ఇక్కడ చూడొచ్చు. ఇంకా ఏంటంటే ఇది పురాతన కాలం నాటి జీ జీవనం ఎలా ఉండేది అనేది ఈ గ్రామంలో మనం చూడొచ్చు. చూడండి, ఇంకా మనకి ఈ నొయ్యి, పాతకాలం నొయ్యి అదే వాడుతున్నారు అనమాట. చూడొచ్చు, ఇక్కడ లోపల హారతి అవుతుంది. చూడండి, పిల్లలు కూడా ఇదన్నమాట. లోపల హారతి అవుతుంది. హారతి చూద్దాం ఒకసారి. చూడండి,
రామ రామ
ఇక్కడ రోజు ఇలాగ ప్రార్థన జరుగుతుంది అనమాట. మనం చూడొచ్చు ఫ్రెండ్స్. చెప్పాను కదా, ఇది మనం ఒక vedic village అనొచ్చు, దీన్ని వైదిక గ్రామం అనొచ్చు.
వైదిక గ్రామం.
srikakulam డిస్ట్రిక్ట్లో ఉంది. సో ఇప్పుడు మనతో ప్రభు గారు ఉన్నారు. ఫస్ట్ మీ నేపథ్యం చెప్పండి ప్రభు గారు.
నేను వచ్చేసి అది పుట్టింది అది ఆదిలాబాద్, ఆదిలాబాద్లో పుట్టాను. హైదరాబాద్లో చదువుతున్నప్పుడు భక్తులు పరిచయం అయ్యారు. అప్పటి నుంచి నేను ప్రచారంలో ఉన్నాను, భగవద్గీత భాగవతం ప్రచారం చేస్తుంటాను.
ఓకే ఓకే
సో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి ఐదు సంవత్సరాలు అవుతున్నాను.
ఐదు సంవత్సరాలు. అయితే ఇప్పుడు ఈ అంటే ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటండి? ఇప్పుడు అంటే దీని మెయిన్ ఉద్దేశం ఏంటి? village స్టార్ట్ చేయడం, గ్రామ వేదిక గ్రామాన్ని స్టార్ట్ చేయడానికి మెయిన్ ఇదేంటి?
ఈ kurma gramam స్టార్ట్ చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, భగవంతుడు భగవద్గీత భాగవతంలో మనం ఎలా జీవించాలి అనేటువంటి ఒక విధానం ఇచ్చారన్నట్టు. ఆ విధానం ప్రకారం మనం జీవిస్తే ఈ శారీరకంగా మనం సంతృప్తిగా ఉంటాం, మన శారీరక ధర్మాలు కూడా పర్ఫెక్ట్గా నిర్వర్తించగలుగుతాం. తర్వాత మన మన శరీరం యొక్క మన జీవితం యొక్క ముఖ్యమైన ఉద్దేశం అయినటువంటి భగవద్ధామం వెళ్ళడం, ఆధ్యాత్మిక వైకుంఠం వెళ్ళడం అనేటువంటి ఉద్దేశాన్ని కూడా మనం పరిపూర్ణం చేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ ప్రస్తుతం సొసైటీలో ఏదైతే మనం వెళ్తున్నామో అవన్నీ కూడా ఎన్నో సమస్యలు మనం చూస్తున్నాం బయట.
ఓకే,
వాటన్నిటికీ ఈ వైదిక విధానంలో సొల్యూషన్ ఉందన్నట్టు, సమాధానం ఉందన్నట్టు.
సమాధానం.
ఏ సమస్య అయినా తీసుకోండి అట్లా.
ఓకే ఓకే.
ఇది ప్రస్తుతం
అయితే ఇప్పుడు ఆ! అయితే ఇప్పుడు ఇక్కడేంటంటే పురాతన పాతకాలంలాగా జీవించడం, కరెంట్ లేకుండా, మొబైల్ లేకుండా దాని ఉద్దేశ్యం ఏంటి?
అంటే పాతకంటే పాత ఏం లేదండి. ఇప్పుడు మన ఒక వంద సంవత్సరాల క్రితం మీ తాతలు మన ముత్తాతలు జీవించిన విధానమే ఇది.
హ్మ్. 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 ఆ! ఆ!
కొత్తగా స్టార్ట్ చేసింది ఏం కాదు.
ఓకే.
ఇంతకుముందు మన వైదిక విధానం ఉన్నదే ఇది.
హ్మ్.
కాకపోతే మనకు సంపూర్ణంగా మర్చిపోయాం దీన్ని.
హ్మ్. హ్మ్.
ఇలా జీవించడం ద్వారా ప్రతి ఒక్క క్షణం మనం భగవంతుని యొక్క స్మరణ చేయొచ్చు అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇక్కడ వ్యవసాయం చేస్తారు భక్తులు.
హ్మ్. హ్మ్.
ఇవాళ చేసేది నాకు ఎంత ప్రాఫిట్ వస్తున్నదో అంత ఉద్దేశంతో చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను భగవంతు భగ వచ్చిన భక్తులందరికీ నేను ఏ విధంగా ప్రసాదం అందివ్వాలి, తర్వాత భగవంతునికి ఏ విధంగా నేను నైవేద్యం పెట్టాలి అని ప్రతి క్షణం ఆధ్యాత్మిక చైతన్య కృష్ణ చైతన్యంతో ఉంటారు.
ఓకే. హ్మ్.
దాని ద్వారా వాళ్ళకి కర్మ అనేటువంటిది అటాచ్ కాదు, కర్మ బంధంలో ఉండరు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇది వాళ్ళ శరీరం ఇంద్రియ తృప్తి కోసం, శరీరం యొక్క సంతృప్తి కోసం చేయట్లేదు, భగవంతుని యొక్క సంతృప్తి కోసం చేస్తున్నారు. కాబట్టి ఇది భక్తి అన్నట్టు.
ఓకే.
ఇట్లా ఇప్పుడు బయట కూడా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, కానీ అది వాళ్ళ యొక్క స్వలాభం కోసం చేస్తుంటారు.
హ్మ్. ఓకే.
ఇక్కడ దాని యొక్క ఉద్దేశం అంటే ఇది భగవంతుని ప్రీత్యర్థం చేయడం ద్వారా ఇది భక్తి అవుతుంది అన్నట్టు. అది విషయం.
అయితే ఇప్పుడు మీరు ఇంకా జాబ్ అదేం లేదు, వదిలేసారు. అన్నీ వదిలేసి వచ్చేసారు ఇక్కడికి.
జాబ్ అంటే అసలు నిజమైన జాబులు కావు.
కాదంటారా?
ఇప్పుడు శాస్త్రం చెప్తుంది ఏమంటే ఏదైనా ఒక వృత్తి, ఏదైనా ఒక పని మనం చేస్తున్నామంటే దాని రిజల్ట్ భగవంతుని పట్ల భక్తి పెంచాలి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
లేదంటే అది ఏ పనైనా కూడా బూడిదలో పోసిన పన్నీరే అన్నట్టు.
అన్నీ ఓకే.
నువ్వు అమెరికా ప్రెసిడెంట్ అయినా లేకపోతే ప్రపంచం మొత్తంకి చక్రవర్తి అయినా కూడా నీకు ఆ చేసే పని భగవంతుని పట్ల భక్తి, నీకు ఆధ్యాత్మికమైన చింతన పెంచకపోతే అది వృధా అన్నట్టు.
హ్మ్. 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 అదన్నట్టు.
ఇది శాస్త్రం చెప్తుంది, వ్యాసదేవుల వారు భాగవతంలో రాశారు అన్నట్టు.
ఓకే. అయితే ఇప్పుడు ఆహ్, ఒకసారి మనం ఈయన ఫస్ట్ ఆ!
ప్రభుపాద వారు ముఖ్యంగా
ఈయన ముఖ్యం ఏంటి? ఈయన ఎవరండి?
ముఖ్యంగా మనం మీరు కూర్మ గ్రామంలో తెలుసుకోవాల్సింది ముఖ్యంగా ప్రభుపాద వారి గురించి.
ఆ! హ్మ్. ఓకే.
ఆయన ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య.
హ్మ్.
ప్రపంచవ్యాప్తంగా మీరు హరే కృష్ణ మందిరాలను చూస్తున్నారు. అమెరికా, రష్యా, కెనడా వంద ఎనభై దేశాల పైన భక్తులు ఉన్నారు.
హ్మ్. గట్టిగా మాట్లాడండి కొంచెం. ఆ!
తర్వాత ఇక్కడ కూర్మ గ్రామంలో కూడా మీరు ఏదైతే చూస్తున్నారో అవన్నీ కూడా ప్రభుపాద వారు రాసిన గ్రంథాల అనుకూలంగా ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నాయి ఇక్కడ.
ఓకే. ఓకే.
మనం ఏమంటే కర్మతో పుట్టాము, కర్మతో పుణ్యము పాపం వల్ల మనం పుట్టాము.
హ్మ్.
కానీ ప్రభుపాద వారు అలా కాదు, మనలాంటి వాళ్ళకి భక్తి ఇచ్చి మనం ఆధ్యాత్మిక ప్రపంచానికి తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి భగవంతుని యొక్క శుద్ధ భక్తులు అన్నట్టు.
ఓకే.
అలాగే
సో, ఇప్పుడు ఇది ఇది అంటే ఇది మెయిన్ మందిరం అనుకోవచ్చా ఇది?
ఇది మందిరం, ఇది ముఖ్యమైన మందిరం ఇది.
మందిరం అనుకోవచ్చు. ఓకే.
ఇక్కడ ప్రతిరోజు ఉదయం నాలుగున్నరకు మంగళారతి అవుతుంది.
హ్మ్.
తర్వాత మధ్యాహ్నం హారతులు, తర్వాత సాయంత్రం హారతులు, ప్రవచనాలు అన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి అన్నట్టు.
హ్మ్.
మళ్ళీ ఇది మీరు మధ్యలో ఈ పరదా చూడొచ్చు.
సో, ఇప్పుడు ఆ!
ఇక్కడ ముఖ్యంగా ఏమంటే స్త్రీలకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది అన్నట్టు.
అచ్చా! ఓకే.
ఇక్కడ ఈ పరదా అటువైపు స్త్రీలు ఉంటారు, ఇటువైపు పురుషులు ఉంటారు.
హ్మ్. హ్మ్. అటువైపు స్త్రీలుంటారు. ఓకే.
ఇక్కడ ఎడ్యుకేషన్ కూడా గురుకుల పిల్లలకి, చిన్నపిల్లలు గురుకుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గురుకులం ఉంటుంది అన్నట్టు.
ఆ! హ్మ్.
ఆడపిల్లలకు వచ్చేసి ఎవరైతే సీనియర్ మాతాజీస్ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళతో శిక్షణ ఇప్పిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట ఉన్నట్టు కో ఎడ్యుకేషన్ సిస్టమ్ అట్లా ఏం లేదు.
ఆహాహా! ఆ! ఆ!
మన వైదిక విధానంలో స్త్రీ ఎప్పుడు కూడా ఓపెన్గా ఇట్లా మూవ్ కాలేదన్నట్టు.
లేదు. హ్మ్. అదేలెండి.
వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉంది, వాళ్ళకి కావాల్సిన వృత్తులు వాళ్ళకి అన్నీ నేర్పిస్తారు.
హ్మ్.
ముఖ్యంగా వాళ్ళ పతివ్రత ధర్మం, వాళ్ళ ఆ ధర్మాన్ని నిర్వర్తించడం ద్వారా జీవితంలో పర్ఫెక్షన్ ఆనందంగా ఉండొచ్చు అన్నట్టు.
అదే. అదే. ఆనందంగా ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఇది దీని నిర్మాణం కూడా మొత్తం మట్టి అంతా ఇది మీరే నిర్మించారండి ఇదంతా?
మొత్తం మట్టి, రాళ్ళు, ఇసుక, బండ, ఈ తాటికర్రలు అంటే మేము భక్తుల సహాయంతో.
ఆ! తాటి భక్తుల సహాయంతో. ఓకే.
మొత్తం అంతా మనకి ఎక్కడ మోడర్న్ అనేది ఎక్కడ లేదు అసలు.
చూడొచ్చు దీపాలు సాయంత్రం ఏంటంటే దీపం, ఇది దీపాలు లాంతర్లు ముట్టిస్తారు.
ఆ, సాయంత్రం కరెంట్ లేదు. ఉమ్. సో ఇదంతా మనకి ఓకే.
ఇది భగవంతుని యొక్క చిత్రపటాలు, చైతన్య మహాప్రభు యొక్క లీలలు ఇవన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఇదేంటి లైబ్రరీ అనుకోవచ్చా?
అక్కడ అక్కడ చూస్తాం
ఆ, అక్కడ ఆ, ఓకే, జస్ట్ కిచెన్కి వెళ్దాం.
కిచెన్కి వెళ్దాం.
ఇది అంతా దీపాలు ఇలా.
ఇది దీపాలు
ఓకే ఓకే, కిచెన్ చూద్దాం ఒకసారి. సో ఫ్రెండ్స్, ఇది వంటశాల అన్నమాట. ఇక్కడ చూద్దాం వంటశాల ఎలా ఉందనేది చూడొచ్చు మనం. మొత్తం ఇక్కడ కూరగాయలు ఏమైనా ఉన్నాయి.
ఇవన్నీ ఇక్కడ పండినాయి, ఇవన్నీ కూడా ఇక్కడ పండించినాయి.
అబ్బా, ఇక్కడ పండించినానండి.
ఈ సొరకాయలు, తర్వాత అరటిపల్లి గెలలు, ఇవి, తర్వాత సారకంద,
అబ్బా అబ్బా అబ్బా. ఉమ్, ఉమ్. ఆహాహా. ఓకే ఓకే. సో అసలు ఆ మందులు అనే సమస్య లేదు అసలు.
అంతా
ఇంకా zero chemical.
zero chemical, Zero chemical. తర్వాత సారకంద, సారకంద అంతా ఇక్కడ పండించింది.
ఆ, ఆ. అన్నీ ఇక్కడ పండించినవే. బాబా బాబా, అసలు ఎక్కడ బయట నుంచి తీసుకొచ్చే సమస్య లేదు అసలు.
అంటే ప్రస్తుతం అయితే పప్పు మసాలా దినుసులు మాత్రం అవి బేసిక్ నెసెసిటీస్ మేము పండిస్తున్నాము.
మసాలా దినుసులు ఆ, కొంచెం తీస్తా. అదే అదే. ఇది వంట.
ఇవి వచ్చేసి ఇవి పంచలోహ పాత్రలు. ఇవి ఇది కేరళ నుంచి తెప్పించామన్నట్టు.
ఆహాహాహా.
ఇది ఈ ఆరోగ్యానికి చాలా మంచిది అన్నట్టు.
బాబా, పంచలోహ పాత్రలు. ఆహాహాహా.
ఇప్పుడు ప్రతిరోజు కూడా మేము అందరికీ ప్రసాదం పెడుతున్నాం.
ఆ, ఆ.
ప్రతి సండే ముందు ఒక వన్ వీక్ ముందు ఒక సండే మాత్రమే ఒక మూడు వందల నాలుగు వందల మంది భక్తులకు మేము ప్రసాదం ఇచ్చేది.
ఓకే.
కానీ మా గురువుగారి ఆదేశం మేరకు గురుగారి ఆదేశం మేరకు ఒక ప్రతిరోజు ఎవరైతే వస్తున్నారో విజిటర్స్ అందరికీ కూడా ఫుల్ ప్రసాదం ఇస్తున్నాం అన్నట్టు.
ఆ. ఆ. ఓకే ఓకే.
ఇది భగవంతునికి ఉన్న సపరేట్ బావి అన్నట్టు, బావి.
ఆహాహా. బావి ఇది కూడా న్యాచురల్ ఇదే మొత్తం.
సో భగవంతుని అంతే న్యాచురలే. ఇక్కడ ఎక్కడ కూడా మోటార్లు ఉండవు.
ఆ. ఆ.
మోటార్ చేసినా కూడా పడవు, అన్ని రాళ్ళు ఉంటాయి అన్నట్టు.
రాళ్ళు ఉంటాయి. అదే.
ఓన్లీ బావులే, వాటరే వస్తుంది అట్లా.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది కప్పి అనమాట. పూర్వకాలంలో వాడేవారు కదా, ఆ కప్పితోనే మొత్తం కర్రతో చేసింది అది కూడా.
కర్రతో కర్రతో చేస్తారు.
ఆ కప్పి చూడొచ్చు మనం. మొత్తం ఇటువంటిది ఎక్కడ మనం అసలు బయట చూడలేం అనమాట. పాతకాలం నాటి ఇది చూడొచ్చు మనం. మొత్తం అలా చేస్తాను చూడొచ్చు. అదే వాటర్.
వాటర్
ఇది వంటశాల అనమాట. ఇదంతా ఏంటంటే మామూలుగా స్టోర్ రూమ్ లాగా పాత్రలను పెట్టుకున్న లోపల.
స్టోర్ బాగుంది, పాత్రలు పెడతారు.
ఓకే. అయితే ఇప్పుడు మామూలుగా ఒంటి గంటకి ప్రసాదం ఉంటుందండి.
ఒంటి గంట ప్రవచనం, వన్ ఒకటి నుంచి రెండు గంటల వరకు ప్రచార ప్రసాదం ఉంటుంది.
ప్రవచనం
రెండు నుంచి మూడు గంటల వరకు ప్రవచనం ఉంటుంది.
ప్రసాదం ఉంటుంది,
ఇక్కడే ప్రవచనం జరుగుతుంది.
ప్రవచనం ఉంటుంది ఇక్కడ. ఓకే, సో ప్రవచనం ఉందన్నమాట ఇది.
మళ్ళీ ప్రసాదం హాల్
ఆహా, ప్రసాదం హాల్ ఇది. ఓకే. సో ఇక్కడ ప్రసాదం ఆ, ఓకే.
ఇక్కడ తీసుకోండి.
ఇది మొత్తం
ఇక్కడ కింద మ్యాట్ ఉంటుంది, పైన ప్లేట్ పెడతారు.
Plate. okay,
తిన్న తర్వాత అందరు తిన్న తర్వాత ప్లేట్తో అలికేస్తారు,
అలిగేస్తారా? ఓకే, ఇదంతా పేడ తలిగింది ఇది.
ప్లేట్తో అలికేస్తారు.
ఓకే, చాలా ఓల్డ్ ఇది అనమాట, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇది ప్రసాదం తినే హాల్ అనమాట, మందిరం ఇది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక స్లోగన్ ఉంది చూడండి, ఇది కృష్ణుడికి సంబంధించినది, దయచేసి ఏవి కూడా తీసుకుని వెళ్ళకూడదు. నెక్స్ట్ ఇప్పుడు అంటే రోజు రెండు నుంచి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రార్థన అవుతుంది కదా, క్లాసెస్, ప్రవచనం క్లాస్ అవుతుంది, ఒక గంట సేపు అవుతుంది అనమాట, రెండు నుంచి మూడు వరకు. దాని తర్వాత మూడు నుంచి ఎవరికి వాళ్ళు వాళ్ళు సేవకి వెళ్ళిపోతారనమాట. అది మనం చూద్దాం ఒకసారి ఎలా జరుగుతుంది ఏంటనేది. ఇది చూడండి, ఇది కూడా ఒక మందిరం లాగా అనమాట, వెదురుతో చేసింది.
సో చెప్తున్నారనమాట గురు మహారాజ్. మామూలుగా ఒక ఇంగ్లీష్లో సామెత ఉంది, power corrupts and absolute power corrupts absolutely అని. అంటే power corrupts and absolute power corrupts absolutely అనేది నిజమేనా అని గురు మహారాజ్ అడిగి చెప్తున్నారు. అది నిజం ఎప్పటి వరకు అంటే అది భక్తులు కానంత వరకే నిజం అన్నమాట. భక్తులనేం పవర్ కరప్ట్ చేయదు, కానీ ఒకవేళ భక్తుడు కాకపోతే, అంటే శుద్ధ భక్తుడు కాకపోతే ఆ పవర్ కరప్ట్ చేసే అవకాశం ఉందన్నమాట.
కూడా మొత్తం గడ్డి వేయించాలనుకున్నాను, ఈసారి వేయించలేకపోయాను. వాళ్ళు గడ్డి పైన నడుస్తారు అన్నమాట, కాళ్ళకు మంచిది.
ఫారిన్‌లో అంటే ఇక్కడికి రాకము రాకముందు ఆహ్, ఫారిన్ అంటే కన్‌స్ట్రక్షన్ లైన్‌లో ఆహ్, పనిచేసేవాళ్ళమన్నమాట.
ఫారిన్ అంటే ఏ కంట్రీ?
ఫారిన్ అంటే మేము ఒక ఐదు కంట్రీలు తిరిగాం. దుబాయ్, మరి ఒమన్, మరి ఖతర్.
ఆహా, ఓకే ఓకే. మరి ఇక్కడికి రావాలని ఎందుకు అనిపించింది మీకు?
రావాలనిపించింది ఇది భక్తుల ద్వారా ఇది ఇక్కడికి రావాలని అనిపించిందన్నట్టు. సో, భక్తులు అంటే ఇప్పుడు లేదు.
ఇక్కడ వెళ్దామా?
వెలుగొందిందా?
అటువైపు మా ఇల్లు.
ఓకే.
అంటే భక్తుల ద్వారా ఇక్కడికి రాగలిగాం అన్నట్టు.
ఓకే.
ఎలాగంటే ఇప్పుడు విధానం అంటే అవుట్ అవుట్ ఆఫ్ ఇప్పుడు సొసైటీ అంటే ఎలాగుందంటే పూర్తిగా మారిపోయింది అన్నట్టు.
ఉమ్, ఉమ్.
అంటే అప్పుడు విధానం లేదు.
ఉమ్, ఉమ్.
సో ఈ విధానం అనేది ఇది పురాణ ఎప్పుడైతే మన ఆచార్యులు ఉన్నారో, సో ఇది భగవంతుని చేసే ఇది సిస్టమ్, మన ఆచార్యులు ఇచ్చిన సిస్టమ్ ఇది ఇది అన్నట్టు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఫస్ట్ మనకి ఇదే ఇది ఈ విధానమే ఉండేది, క్రమక్రమంగా ఇది నశించిపోయింది.
ఉమ్. ఓకే.
సో అది మళ్ళీ ఇది భగవంతుని ఇచ్చిన విధానం. సో ఆచార్యులు దీనికి భగవంతుని ఇచ్చిన విధా విధానం కాబట్టి ఆచార్యులు దానికి తీసుకుంటూ, సో అలాగా మా ఎవరైతే మా గురు మహారాజు ఉన్నారో భక్తి వికాస్ స్వామి మహారాజు గారు, సో ప్రభుపాద వారి శిష్యులు, సో వీళ్ళ ప్రవేశం ద్వారా ఇది ఈ వర్ణాశ్రమ విధానం అనేది ఇప్పుడు ఇక్కడ స్థాపింపజేయడం అన్నట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
So అలాగా మా ఇలాంటి ఫామ్ కమ్యూనిటీస్ మా గురు మహారాజ్కి మొత్తం ఐదు ఫామ్ కమ్యూనిటీస్ ఉన్నాయి.
okay. ఉమ్.
సో అవుట్ ఆఫ్లు కూడా ఉన్నాయి అన్నట్టు.
ఆహాహా.
మన ఇండియాలో కాకుండా అవుట్ ఆఫ్లు కూడా ఇలాంటి ఇలాంటి ఫామ్ కమ్యూనిటీస్ ఉన్నాయి అన్నట్టు.
ఆ. ఓకే. ఉమ్. ఇప్పుడు కొంతమంది వైట్, మీరు వైట్ వేసారు, కొంతమంది పసుపు వేస్తున్నారు, కొంతమంది కాషాయం వేస్తున్నారు. ఏంటి సింబల్?
ఇదే ఇదే మా ఇల్లు.
ఓకే, ఇల్లు చూద్దాం సార్ లోపల. ఫ్రెండ్స్ చూడొచ్చు.
అంటే ఈ పసుపు ఈ పసుపు డ్రెస్ అనుకుని అంటే ఈ గురుకుల విద్యార్థులు అన్నట్టు,
గురుకుల విద్యార్థులు. ఓకే.
చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో.
మొక్కలు ఏం వేసారండి ఇవి?
ఇవి కొన్ని బెండకాయలు వేసాము, కొన్ని పాలకూర,
బెండకాయలు. ఇది ఇదేంటి పువ్వులు, ఫ్లవర్స్ ఇవి?
ఈ ఫ్లవర్స్ ఇవి వేరేవి,
ఓకే, ఇవి టమాటాలు, చెరుకు, ఆనపకాయ, దోసకాయ అది ఆనపకాయ.
టమాటా వేసాం, లేదు ఆనప సొరకాయ.
ఓకే, సొరకాయ. ఓకే.
అలాగే ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చే వాళ్ళకి ఏంటంటే ఒక ఇల్లుని ఇస్తారు అన్నట్టు, కొంత భూమిని ఇస్తారు అన్నట్టు. సో యాక్చువల్ మన విధానం అనేది అదే. ఈ రోజుల్లో ఈ రోజుల్లో మన.
పదండి లోపలికి వెళ్దాం.